నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదని గట్టు మహేష్ను వరంగల్ పట్టణ ఆర్యవైశ్య అధ్యక్షులు గుండా ప్రకాష్ హెచ్చరించారు. నాలుగు దశాబ్దాలకు పైగా ప్రజాక్షేత్రంలో వివిధ విభాగాల్లో వివిధ పదవుల్లో ప్రజలతో ఎన్నుకోబడిన నన్ను నువ్వు విమర్శించే హక్కు నీకు లేదని మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు మండిపడ్డారు. ఆర్యవైశ్య సమాజానికి ఎవరు ఏం చేసింది బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఆర్యవైశ్య సమాజానికి రాజకీయ రంగు పులిమి అప్రదిష్ట పాలు చేస్తే ఊరుకునేది లేదని అన్నారు. నా ఆరోగ్యం సహకరించక దూరం ఉన్నానే కానీ ముఖం చాటేసి కాదు అని, అసత్య ఆరోపణలు చేస్తే చట్టపరమైన, న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు అంటూ గట్టు మహేష్ను గుండా ప్రకాష్ హెచ్చరించారు.
ఈ మధ్య గట్టు మహేష్ అనే ఒక వ్యక్తి పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా, సభ్యత సంస్కారం లేకుండా వ్యక్తిగతంగా ఓ నీచమైన భాష ఉపయోగిస్తూ నన్ను విమర్శించటం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈరోజు జీవితంలో ఒక మంచి పనైనా చేసిండని ఆయన ఒక ఛాలెంజ్ లెక్క మాట్లాడటం జరిగింది. అది ఎవరనేది తెలియాలి. నేను ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతాను బహిరంగంగా, దానికి ఆయన జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. వైశ్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అని దానికి అధ్యక్షునిగా ఆయనే ప్రకటించుకొని కొన్ని లక్షల రూపాయలు చందాలు వసూలు చేసిన మాట నిజమా కాదా? ఇవాళ ఆ వైశ్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఏమైంది? ఆ లక్షల రూపాయలు చందాలు వసూలు చేసిన సంస్థ ఇవాళ దాని పరిస్థితి ఏంది? ఎవరికన్నా విద్యార్థులకు డబ్బులు ఇస్తాన్లా, దాని లెక్క చెప్తా ఉన్నారా? ఆ డోనర్స్కి ఏమైనా సమావేశం పెట్టిండా? ఆయన బాధ్యత ఏంది? వైశ్య హాస్టల్ ట్రస్ట్ పెట్టిన కాడి నుంచి ఆయన దాని కోశాధిపతిగా ఉన్నాడు. ఆ ట్రస్ట్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక లక్ష రూపాయలు ట్రస్ట్ మెంబర్షిప్ ఇవ్వాలని అంటే ఆయనే ఒక కా కోశాధిపతి పదవిలో ఉండి కూడా ఆ లక్ష రూపాయలు ఆయన ఇయ్యలేదు. ఆయన చాలా డ్యూస్ ఉండే ఆయన పర్సనల్గా. ఎప్పుడైతే ఆయనే కార్యవర్గము నన్ను కన్వీనర్గా నియమించిందో కన్స్ట్రక్షన్ కోసం, అప్పుడు ఆయన దగ్గర కూడా నేను ఫోన్లు చేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఆయనే డబ్బులు ఇవ్వనప్పుడు మిగతా డైరెక్టర్స్ దాన్ని ట్రస్ట్ బోర్డు మెంబర్స్ దగ్గర ఆయన ఏం వసూలు చేస్తాడు? అందరి దగ్గర డ్యూస్ ఉంటే మేమే వసూలు చేసినాం. నాకు ఒక వీళ్ళ డ్యూ లిస్ట్ ఇచ్చిండ్రు, ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు వాళ్ళ కన్స్ట్రక్షన్ కోసం. కానీ సమావేశంలో ఏకగ్రీవంగా ట్రస్ట్ భవనం నిర్మించాలని నాకు బాధ్యత అప్పచెప్తే దాన్ని నేను చేయటం జరిగింది. వడ్డీ లేని రుణాలు తీసుకురావటం, కొత్త ట్రస్ట్ బోర్డు మెంబర్లను చేపించడం, ఈ డ్యూస్ వసూలు చేసి కట్టడం జరిగింది. మరి ఈయన అంత మునగాడు అయ్యేది ఉంటే ఆ బాధ్యత తీసుకొని ఆయనే చేయొచ్చు కదా, ఆయన ఎందుకు చేయలే? ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఆయన ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్లను చేపించిండా, ఆయన వడ్డీ లేని రుణాలు ఇప్పించిండా? నేను మాట్లాడే ప్రతి మాట వాస్తవం, దయచేసి ఇది గమనించాలి. ఏమి చేయొద్దు కానీ అధికారం ఉండాలి అనేది అది ఎంతవరకు భావ్యం మీరే ఆలోచించాలి. విజ్ఞులైనటువంటి ఆర్యవైశ్య సోదర సోదరులు ఆలోచించాలని నేను కోరుతున్నాను. దీనికి ఆయన సమాధానం ఏంది? ఆర్యవైశ్య సత్రం ఈయన అధ్యక్షుడు. ఆర్యవైశ్య సత్రం ఏమో ఎన్నో లక్షల రూపాయల ఆదాయం ప్రతి సంవత్సరం గడిస్తూ ఉన్నది. మరి ఇవాళ దాని ఆదాయము ఎవరికన్నా ఆర్యవైశ్యులకు ఏమన్నా ఇస్తాంలా? పెళ్లికి ఇస్తాంలా? చావుకి ఇస్తాంలా? స్కాలర్షిప్స్ ఇస్తాంలా? ఆల్రెడీ ఉన్నటువంటి భవనానికి ఎవరన్నా పేదలకు ఫ్రీ ఇస్తాంలా? మే మెయింటెనెన్స్ ఛార్జెస్ తీసుకొని ఏమన్నా కన్సెషన్ ఇస్తాంలా? ఏదీ లేదు. నాకు ఒక రాజకీయ భవిష్యత్తు ఉన్నది. నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన, అలాగే టిఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా చేసిన, ఒక మేయర్గా చేసిన, రెండుసార్లు కౌన్సిలర్గా గెలిచిన సీక్రెట్ బ్యాలెట్ల, రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచిన, వరంగల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మూడు సార్లు సీక్రెట్ బ్యాలెట్లో నేను జనరల్ సెక్రటరీ గెలిచిన, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి నేను మెంబర్గా గెలిచిన, నేను చదువుకున్న రోజులలో సీకేఎం కాలేజీలో నేను సెక్రటరీగా సీక్రెట్ బ్యాలెట్లో గెలిచిన, ప్రెసిడెంట్గా సీక్రెట్ బ్యాలెట్ గెలిచిన, ఇంకా అనేక పదవులు నిర్వహించిన. నువ్వు ప్రజా జీవితంలో నువ్వు ఏదో ఒకసారి ఎలక్షన్లో నిలబడ్డావా? ఏంటిది నీది? నువ్వు నన్ను విమర్శించు, అది తీవ్రమైన పదజాలంతో నిందించుడు అనేది ఎంతవరకు సబబు? నేను ఎంత మాట్లాడతాను, నిన్ను ఎక్కడ కూడా నేను ఆ విధంగా దుర్భాష వాడాలి. సభ్యతా సంస్కారం మా తల్లిదండ్రులు నేర్పింది. నేను వరంగల్లో పుట్టి పెరిగిన. నువ్వు ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం జగిత్యాల పుట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ నువ్వేదో డామినేషన్ చేస్తా అనుకోవటం కూడా అది పద్ధతి కాదు. దయచేసి ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోమని నేను తెలియపరుస్తున్నా. వాసవి మాతాకి జై.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.